శ్రీకాళహస్తిలో స్వయంభువుగా వెలిసిన శ్రీ వీరభద్రస్వామి తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం తొట్టంబేడు మండలం చిన్న సిగమాల గ్రామంలో శ్రీ శ్రీ వీరభద్రస్వామి స్వయంభుగా వెలిసారు. ఆలయ అర్చకులు కుమారస్వామి మాట్లాడుతూ, స్వామివారిని మా పూర్వీకుల నుండి మేము మూడవ తరం పూజారులుగా స్వామివారిని కొలుస్తున్నాము. దక్ష ప్రజాపతి యజ్ఞం చేస్తుండగా పార్వతీదేవి ఆ యజ్ఞానికి పిలువని పేరటంగా వెళ్లడంతో ఆయన ఆగ్రహించి ఆహ్వానం లేకుండా ఎందుకు వచ్చావు అని తన కుమార్తెను నిలదీయడంతో ఆమె ఆయన చేస్తున్న యజ్ఞానికి సంబంధించిన హోమంలో దూకి ఆత్మార్పణ చేసుకుంది. దీంతో ఆగ్రహించిన పరమశివుడు శివతాండవం చేస్తుండగా ఆయన జటాజుట్టంలో నుంచి ఉద్భవించిన వీరభద్ర స్వామివారు దక్ష ప్రజాపతి తల నరికి వేశారు. దీంతో దక్ష ప్రజాపతి భార్య శివుని నాకు ప్రతిభిక్ష పెట్టమని వేడుకోగా ఆయన మేకతలను తెచ్చి దక్ష ప్రజాపతికి పెట్టి ప్రాణం పోశారు. ఈ విధంగా వీరభద్రస్వామి వెలిసినట్లు ఆయన తెలిపారు. భక్తులు వీరభద్రస్వామికి ప్రతి సోమవారం మహాశివరాత్రి పర్వదినాల్లో విశేష పూజలు, అలంకరణలు శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం అధికారులు, గ్రామస్తులు కలిపి విశేషంగా జరుపుతారు.
వీరభద్రస్వామి దేవాలయము చిన్నసింగమాల గ్రామం, తొట్టంబేడు మండలం, తిరుపతి జిల్లా. చిన్నసింగమాల గ్రామం వెలిసిన శ్రీ స్వయంభూ వీరభద్రస్వామి దేవాలయం నందు ప్రతిరోజు పూజలు నిర్వహించబడుతున్నాయి. ప్రతి సోమవారం ప్రత్యేక అలంకరణతో స్వామివారికి పూజా సేవలు జరుగుతున్నాయి. ఈయన ఎలా వెలిచినారంటే, పరమేశ్వరుడైన పార్వతీదేవి దక్ష ప్రజాపతి దక్ష యాగము చేయుచున్నప్పుడు ఆ దక్ష ప్రజాపతి కూతురైన పార్వతీదేవి ఆ పరమేశ్వరుని మనువాడగా ఆ యాగము జరుపుతున్నప్పుడు ఆ పా ఆ పార్వతీదేవి ఆ యాగముకు వెళ్ళెను. ఆ పరమేశ్వరుడు వద్దన్నా ఆమె వెళ్ళెను. ఆ దక్ష ప్రజాపతి నేను పిలవని దానికి మీరు ఎందుకు వచ్చినారని ఆ ఆ కుమార్తెను అడిగెను. అడిగిన వలన ఆమె ఆ అవమానం భరించలేక ఆ అగ్నికి ఆహుతైనది. ఆహుతైన సందర్భంలో ఆ పరమేశ్వరుడి కోపం రావడంతో ఆయన జటాదు రూపంలో నేలకేసి చేయగా ఈ వీరభద్రస్వామి అనేది జన్మించుచున్న జన్మించినారు. ఈయన ఆ దక్ష ప్రజాపతిని శిరస్సు వధించి ఆ అగ్నిగుండంలో వేసిన అగ్నిగుండంలో వేసినారు. దానివలన ఈయన ప్రత్యేక ప్రత్యేకము తరతరాలుగా ఈ స్వామివారిని మేము సేవ చేస్తున్నామండి. మా తాతల కాలం నుంచి మేము మాది మూడో తరము. ఆ స్వామికి సేవ చేయడం వలన మాకు ఎటువంటి ఇది లేదు. మేము ఆయురారోగ్యాలతో ఆ స్వామి సేవ, ఆయన అనుగ్రహంతో మేము చల్లగా ఉన్నాము. నిత్య పూజలు జరుగుతున్నాయి. సోమవారం అప్పుడు ప్రతి సోమవారము ప్రత్యేక అలంకరణతో స్వామివారికి సేవలు చేస్తున్నాము. ప్రతి సోమవారము ప్రతిరోజు కూడా ఇక్కడ దీపాలు పెడుతూ ఉంటారు. ఇక్కడ వచ్చిన భక్తులు గారు ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు, మేము ఈ గుడికి వచ్చిన వల్ల మాకు చాలా ఇదిగా ఉంది, మేము చాలా ఆయురారోగ్యాలతో సంతోషంతో ఉన్నాము. ఈ గుడికి వచ్చిన వల్ల మేము అభివృద్ధిలోకి వచ్చినాము.
మా ఊరు చిన్న సింగమాల. ఇక్కడ వీరభద్రేశ్వర స్వామి టెంపుల్ ఉంది. చాలా ప్రత్యేకమైంది. నాకు తెలిసినప్పటి నుంచి మా పెద్దవాళ్ళు పూర్వీకుల నుంచి పూజలు ప్రత్యేకంగా జరుగుతున్నాయి. ఈ కార్తీక మాసంలో ఇంకా చాలా ప్రత్యేకంగా జరుగుతాయి దీపాలు అనేది. మాకు చాలా నమ్మకమైన దేవుడు. మాకు ఏ కష్టం ఉన్నా మాకు చాలా ధైర్యమైన, మా ఇంట్లో వాళ్ళకి ఏ ఇబ్బంది అనిపించినా కూడా మాకు చాలా నమ్మకంగా ఉంటుంది. మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది ఆయన్ని నమ్మినందువల్ల. చాలామంది కూడా ఇక్కడికి వచ్చి సోమవారం అభిషేకాలు, పూజలు అవన్నీ కూడా నిర్వహిస్తుంటారు. చాలా సంతోషంగా ఉంటుంది. కార్తీక మాసంలో చాలా ప్రత్యేకం అసలు. ప్రతి సోమవారం పూజలు అనేటివి ప్రత్యేకంగా జరుగుతాయి. ప్రతిరోజు వచ్చి కూడా అందరూ దీపారాధన అనేది చేసుకుంటూ ఉంటారు. చాలా మంచి జరుగుతుంది ఈ స్వామిని దర్శించుకోవడం వల్ల. చాలా నమ్మకమైన దేవుడు. అందరికీ సంతోషంగా ఉంటుంది, శుభంగా ఉంటుంది.
రాణి, మాది చిన్న సింగమాల. ఇక్కడ వీరభద్రస్వామి టెంపుల్ ఉంది మాకు. ఇక్కడ స్వయంభుగా ఆయన వెలుసున్నాడు. ప్రతి సోమవారం ఇక్కడ పూజలు జరుగుతాయి, అభిషేకాలు జరుగుతాయి. మామూలుగా కార్తీక మాసం కాబట్టి ప్రతిరోజు అందరూ దీపాలు వచ్చి పెడతారు. ఆయన అనుకున్నది నెరవేరుస్తాడు. ఇక్కడ ఈయన స్వయంభుగా వెలిసి ఉన్నాడు. ఇది ఎప్పటి నుంచో పురాతన కాలం నుంచి ఉంది. మహనీయమైన గుడి ఇది. ఇప్పటికి ఇప్పటికి కూడా జరుగుతూ ఉన్నాయి పూజలు, బాగా జరుగుతుంది. కార్తీక మాసంలో అందరూ పక్కన విలేజ్ వాళ్ళు, టౌన్ వాళ్ళు వచ్చి కూడా ఇక్కడ పూజలు చేసుకొని పోతూ ఉంటారు. దీనివల్ల మాకు ఏదనుకున్నా జరుగుతూ ఉంది. మా ఇంట్లో అయితే మా అబ్బాయికి జాబ్ కూడా వచ్చింది. సంతోషంగానే ఉన్నాము.
నా పేరు తులసి, నాది చిన్న సింగమాల. నేను వీరభద్ర స్వామి గుడికి వచ్చాను. బాగా రోజు సోమవారం సోమవారం గుడికి వచ్చే వల్ల బాగా దర్శనం, స్వామి బాగా.